సాక్షిలో ఎన్నడూ చూడలేము అనుకున్నది ఒకటి చూసామన్నమాట. ఏంటి అంటే చంద్రబాబు నాయుడు గారికి ఒక విషయంలో క్లీన్ చిట్ ఇచ్చారు. అదేంటి అంటే వివేకానంద రెడ్డి హత్య కేసులో చంద్రబాబు నాయుడు గారికి క్లీన్ చిట్ ఇచ్చేశారనమాట సాక్షి. ఎలాగంటే మీకు అందరికీ గుర్తుండే ఉంటుంది, 2019లో వివేకానంద రెడ్డి హత్య తర్వాత ఈ సాక్షిలో ఒక పెద్ద ఆర్టికల్ రాశారనమాట, నారాసుర రక్త చరిత్ర అని పెట్టేసి రాజారెడ్డి హత్యతోటి మొదలుపెట్టి వివేకానంద రెడ్డి హత్య దాకా అన్నిటికీ చంద్రబాబు నాయుడు గారికి లింక్ పెడతా ఒక పెద్ద ఆర్టికల్ రాసుకొచ్చారనమాట. మళ్ళీ సేమ్ ఆర్టికల్ ఇప్పుడు 2024 ఏప్రిల్లో కూడా సేమ్ అదే నారాసుర రక్త చరిత్ర అని అనేసి పెట్టేసి ఒక ఆర్టికల్ రాసుకొచ్చి సేమ్ మళ్ళీ రాజారెడ్డి మర్డర్ నుంచి నిన్నటి జగన్మోహన్ రెడ్డి గులకరాయి ఎపిసోడ్ దాకా అన్నీ రాసుకొచ్చి అన్నిటికీ చంద్రబాబు నాయుడు గారికి లింక్ పెడతా రాశారనమాట. కాకపోతే ఈసారి 2024లో రాసిన దాంట్లో వివేకానంద రెడ్డి హత్య పార్టీ ఎత్తేసారు, అసలు కంప్లీట్గా ఏమీ రాయలేదు దాని గురించి. సో దీన్ని బట్టి చంద్రబాబు నాయుడు గారికి వీళ్ళు క్లీన్ చిట్ ఇచ్చారు ఆ వివేకానంద రెడ్డి హత్య మేటర్లో అని అనేసి అనుకోవచ్చు అనమాట. ఇంకో విచిత్రం ఏంటంటే పులివెందుల సతీష్ రెడ్డికి కూడా రాజారెడ్డి హత్య కేసులో క్లీన్ చిట్ ఇచ్చారనమాట. మీకు వీళ్ళు 2019లో రాసిన ఆర్టికల్లో ఈ రాజారెడ్డి హత్యలో పులివెందుల సతీష్ రెడ్డి పాత్ర వెనకుంది చంద్రబాబు నాయుడు గారు అది ఇది అని రాసుకొచ్చారనమాట. కానీ ఇప్పుడు 2024లో రాసిన దాంట్లో మాత్రం సతీష్ రెడ్డి పేరు రాయలేదు. ఎందుకని? మీకు వివేకానంద రెడ్డి మేటర్ వచ్చిందనుకోండి, 2019 తర్వాత సిబిఐ ఇన్వెస్టిగేషను ఇవన్నీ జరిగినాయి, దాన్ని బట్టి మేము చంద్రబాబు నాయుడు గారి పాత్ర లేదు అని అనేసి కన్ఫర్మ్ అయ్యాము, అందుకే ఇప్పుడు రాయలేదు, ఇదివరకు పొరపాటు రాసాము అని అనేసి చెప్పుకోవచ్చు. కానీ ఈ రాజారెడ్డి మేటర్లో మీరు 2019లో రాశారు కదా సతీష్ రెడ్డి పాత్ర ఉంది అని అనేసి, మరి 2024లో ఎందుకు రాయలేదు? ఈ 5 ఏళ్లలో ఈ రాజారెడ్డి హత్య మేటర్లో ఏమైనా ఇన్వెస్టిగేషన్లు కానీ కేసులు కానీ ఏమైనా జరిగినాయా? ఏమీ లేదు కదా. అది ఎప్పుడు 90లో జరిగింది, అప్పుడే ఆ కేసులన్నీ క్లోజ్ అయిపోయినాయి, అప్పుడే ఆ కోర్టులు అన్ని తీర్పులు ఇచ్చినాయి, ఇందులో సతీష్ రెడ్డి పాత్ర కానీ చంద్రబాబు నాయుడు గారి పాత్ర కానీ వీళ్ళ ఏమీ లేవు అని కూడా. అయినా కూడా మీరు మళ్ళీ 2019లో సతీష్ రెడ్డి పాత్ర అని రాశారు, కానీ 2024లో మాత్రం రాయలేదు. ఎందుకని? ఎందుకు అంటే మొన్న ఇదే సతీష్ రెడ్డి మీ పార్టీలో జాయిన్ అయ్యాడు కాబట్టి. ఈ రకంగా ప్రతి హత్య కేసుకి ఇష్టం వచ్చినట్టు మీరు రాయటం, ప్రతి ఒక్కళ్ళకి అంటగడతా రాస్తూ ఉంటాం, మీకు నచ్చినప్పుడు రాయటం, మీకు నచ్చినప్పుడు తీసేస్తూ ఉంటాం అనమాట. అరే కనీసం కుటుంబ సభ్యులు చావు మీటర్లో కూడా కనీసం ఎమోషను, ఫ్యామిలీ అటాచ్మెంట్స్ ఇవి కూడా ఉండవా? దాన్ని కూడా రాజకీయంగా వాడుకోవటం కోసం ఇలా ఇష్టం వచ్చినట్టు ప్రతి ఒక్కళ్ళకి అంటగట్టి రాస్తారా? ఇదే మీ రాజకీయం. ప్రతి దాన్ని రాజకీయం కోసం వాడటమైనా కుటుంబ సభ్యుల చావులను కూడా. ప్రజలందరూ కూడా ఒకటి ఆలోచించాలండి, ఈ వివేకానంద రెడ్డి హత్య కేసు ఇంత దూరం వచ్చింది అని అనేసి అంటే సునీతారెడ్డి గారు ఫైట్ చేయటం వల్ల ఆ రకంగా. మీకు సామాన్యులకి అంతలా ఫైట్ చేసే శక్తి ఉంటుందా? మిగతా ఎంతమందికి ఉంటుందండి అంతలా ఫైట్ చేసే శక్తి? మీరు అనొచ్చు, అదంటే పెద్దోళ్ళ మేటరు అక్కడితోటి ఆగిపోయింది, అదే ఆ పెద్దోళ్ళు ఈ కింద స్థాయి సామాన్యుల దాకా ఎందుకు వస్తారేంటి అని అనేసి.
వాళ్ళు పై స్థాయి ఉన్న వ్యక్తులు జగన్మోహన్ రెడ్డి వాళ్ళు రావాల్సిన పని లేదండి. ఆ పై స్థాయి వ్యక్తులు అది ఎవరైనా కానీ, అది జగన్మోహన్ రెడ్డి కానీ లేకపోతే ఇంక ఎవరున్నా కానీ ఆ ప్లేస్లో వాళ్ళు అదే క్రిమినల్ మెంటాలిటీ తోటి ఉంటే వారి కింద స్థాయి వ్యక్తులు కూడా అలానే తయారయ్యి మీ దాకా వస్తారనమాట. మీకు ఉదాహరణకు చూస్తే ఎమ్మెల్సీ అనంతబాబుని చూడండి. ఆయన ఉండేసి ఇక్కడ తూర్పుగోదావరి జిల్లాలో ఒక దళితుడిని చంపి డోర్ డెలివరీ చేశాడు అని ఆరోపణలు ఎదుర్కొంటున్నారు కదా. ఆయన అక్కడ దాకా వచ్చింది కదా, సామాన్యుల దాకా వచ్చిండాడు కదా. మరి అతనేముంది, ఈరోజు హ్యాపీగా బయట తిరుగుతున్నాడు. సీఎం కూడా ఆయన్ని పక్కన కూర్చోబెట్టుకొని తిప్పుకుంటా ఉన్నాడు. మీరు అనొచ్చు న్యాయం ఎప్పటికైనా గెలుచుద్ది అని అనేసి. ఖచ్చితంగా న్యాయం గెలుచుద్దండి. కాకపోతే ఆ న్యాయం కోసం పోరాడే వాళ్ళు ఒకళ్ళు ఉండాలి అన్నమాట. పోరాడకుండా న్యాయం దక్కటం అనేది దాదాపుగా జరగదు. మీరు అనొచ్చు, మరి ప్రతిపక్ష పార్టీలు ఏం చేస్తున్నాయి, ఈ ప్రభుత్వ హింసకి వ్యతిరేకంగా ప్రతిపక్ష పార్టీలు ఈ బాధితులకు మద్దతుగా నిలబడి పోరాడాలి కదా అని అనేసి. ఖచ్చితంగా ప్రతిపక్ష పార్టీలు నిలబడి మీకు మద్దతు ఇస్తాయి, పోరాడతాయి. కాకపోతే పూర్తి ఫైట్ వాళ్ళు చేయలేరు, అది సాధ్యం కాదు కూడా. మీరు ఫైట్ చేస్తూ ఉంటే మీకు అన్ని విధాలుగా వాళ్ళు సపోర్ట్ చేస్తూ నిలబడతా ఉంటారు అన్నమాట. మీకు ఉదాహరణకు తీసుకుంటే 2014 ముందు కూడా ఇదే జగన్మోహన్ రెడ్డి మేనమామ రవీంద్రనాథ్ రెడ్డి హైదరాబాద్లో నీరజారావు అనే ఆవిడ భూమిని కబ్జా చేసేసి అక్కడ బిల్డింగ్లు కట్టాడు అనమాట. అయితే దాని మీద ఆవిడ చంద్రబాబు నాయుడు గారి దగ్గరకు వచ్చి సాయం అడిగితే అప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఇది లీగల్గా ఫైట్ చేయాల్సి ఉంటుందమ్మా, ఇది పూర్తిగా మేం చేయలేం ఫైట్, ఈ ఫైట్ చేయాల్సింది నువ్వే, కాకపోతే నీకు అన్ని విధాలుగా అండగా మేము నిలబడతాము, నువ్వు భయపడాల్సిన అవసరం లేదు, మీకు కావాల్సిన అన్ని సాయాలు మేము చేస్తాం, కాకపోతే ఫైట్ మాత్రం మీరే చేయాల్సి ఉంటుంది, అది కూడా ఏళ్ల తరబడి సాగుతూ ఉంటుంది ఈ ఫైట్, మీరు దానికి సిద్ధమైతే చెప్పండి, నేను అన్ని విధాలా మీకు అండగా నిలబడతాను అన్నారు. ఆవిడ అవును నేను ఫైట్ చేస్తాను, మీరు అండగా నిలబడండి అని అనేసి అంటే ఆ తర్వాత ఏళ్ల తరబడి అంతే తెలుగుదేశం కానీ చంద్రబాబు నాయుడు గారిని కానీ అండగా నిలబడటం, ఆ తర్వాత చివరికి లీగల్గా కూడా కోర్టులో ఆవిడ గెలిచింది, ఆవిడ స్థలం ఆవిడకు వచ్చింది. ఆ రవీంద్రనాథ్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి మేనమామ రవీంద్రనాథ్ రెడ్డి అక్రమంగా కట్టిన ఆ బిల్డింగ్ను కూడా కూల్ చేశారన్నమాట. ఇలా మీరు ఫైట్ చేస్తూ ఉంటే ఆటోమేటిక్గా ప్రతిపక్షాలు కానీ వీళ్ళు మీకు అన్ని విధాలుగా అండగా నిలబడతారు. అంతేగాని మీ ఫైట్ని పూర్తి స్థాయిగా వాళ్లే ఇన్వాల్వ్ అయ్యి చేయటం అనేది లీగల్గా కానీ మిగతా విషయాల పరంగా కానీ సాధ్యం కాదు అన్నమాట. మీకు సునీతారెడ్డి గారిలాగా కానీ అలాగే ఈవిడ నీరజారావు గారిలాగా కానీ ఎంతమందికి అంత స్థాయి శక్తులు ఉంటాయండి, అంత ఓర్పు ఉంటుంది అన్నేళ్ల పాటు పోరాటానికి కానీ ఇదంతా. అయితే మరి మనం ఇప్పుడు ఏం చేయాలి అని అనేసి అనొచ్చు. ఏం చేయాలి అని అంటే పై స్థాయిలో ఉన్న వ్యక్తులకి ఇటువంటి క్రిమినల్ ఆలోచనలు ఇలాంటి లేని వ్యక్తులు, అలాగే క్రిమినల్స్ని సపోర్ట్ చేయని వ్యక్తులు అయితే మీ దాకా ఇలాంటి పరిస్థితులు వచ్చే అవకాశాలు చాలా వరకు తగ్గుతాయి అని అనేసి అనమాట. అదే పై స్థాయి వ్యక్తులు ఇంతే క్రిమినల్స్ను ప్రోత్సహించడము ఇలా చేస్తూ ఉన్నారు అనుకోండి, ఆటోమేటిక్గా కింద వాళ్ళు కూడా అలానే చాలామంది తయారవుతూ ఉంటారు. దాంతోపాటు చాలామంది బాధితులుగా అవుతారనమాట. ఈ బాధితులు అందరికీ కూడా సునీతారెడ్డి గారి లాగానో నీరజారావు గారి లాగానో పోరాడే శక్తి లేకపోవచ్చు. దాంతో కాంప్రమైజ్ అవ్వాల్సిన పరిస్థితులు కూడా ఏర్పడతాయి అన్నమాట. కాబట్టి ఏది మంచి ఏది చెడు అనేది మీరే ఆలోచించుకోండి. క్రిమినల్స్ చేతిలో రాష్ట్రాన్ని మగ్గిపోనివద్దు అండి. మంచి ప్రభుత్వాన్ని ఎన్నుకోండి. ఆ బాధ్యత ప్రతి ఒక్కళ్ళ మీద ఉంది. Thank you.